నిజానికి చెప్పాలంటే యాభై సంవత్సరాల క్రితం రాజ్యాంగం అందులో ఏం లేదు, ఇప్పి సుత్తే వాటి తెల్ల పేపర్లే ఉన్నాయి. అంటే వాళ్ళ అప్పటి వరకు కూడా వాళ్ళు ఏ మాత్రం వాళ్ళ మానసిక స్థితి మారలేదు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదు అర్ధరాత్రి ఎమర్జెన్సీ విధించబడ్డది. తెల్లారి ఇరవై ఆరు పేపర్ యూనివర్సిటీ ప్రెసిడెంట్గా ఉన్న అరుణ్ జైట్లీ గారిని వారిని కూడా ఆ రోజు హత్య వారి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పి ప్రజలందరూ కూడా ఉద్యమం చేస్తున్నారు. కాబట్టి
భారత్ మాతాకి, భారత్ మాతాకి జై.
ఈ యొక్క రాజ్యాంగాన్ని హత్య చేసిన దినం పేరుతోని భారతీయ జనతా పార్టీ తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లాలలో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నది. రేపు ఎల్లుండి అనేక చోట్ల యువజన సమ్మేళనాలు మండల స్థాయిలో అనేక చోట్ల ఉన్నాయి. అంటే యువతకు కూడా ఈ కాంగ్రెస్ పార్టీ యొక్క అరాచకాల గురించి, కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగాన్ని ఎట్లా హత్య చేసింది, రాజ్యాంగ విలువలను ఎట్లా దెబ్బతీసింది, అనేక సార్లు రాజ్యాంగానికి మరి తూట్లు పొడిచిన యొక్క పార్టీ కాంగ్రెస్ పార్టీ. అంటే వెనకటికి పిల్లి ఎలకలను తిని హాజీ యాత్రకు పోయిందట. అట్లా కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగాన్ని అనేక సార్లు హత్య చేసి రాజ్యాంగాన్ని కాపాడాలని చెప్పి పుస్తకం పట్టుకొని తిరుగుడు మొదలుపెట్టి అటువంటి యొక్క మాయ నక్క జిత్తుల యొక్క పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ దేశానికి ఎన్నో విధాలుగా నష్టం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. దాన్ని దేశ ప్రజలు ఎవరు మర్చిపోలేదు. యాభై సంవత్సరాలు అయింది ఈ యొక్క ఎమర్జెన్సీ పెట్టి. అంతకంటే రాజ్యాంగాన్ని హత్య చేయడం ఉండదు. ఇప్పటి వరకు దేశంలో ఎవ్వరు కూడా అసలు రాజ్యాంగాన్ని మొత్తం ప్రాథమిక హక్కులను రద్దు చేసే యొక్క ఎమర్జెన్సీని ఏ పార్టీ ఏ ప్రభుత్వం కూడా విధించలేదు, కేవలం కాంగ్రెస్ పార్టీ తప్ప. కాబట్టి ఈ సందర్భంగా నేను తెలంగాణ ప్రజలందరికీ కూడా ఈ కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెప్పవలసిందిగా కోరుతూ, ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంకి రాకముందు సిబిఐ ఎంక్వైరీకి ఇవ్వాలని చెప్పి చెప్పిన వ్యక్తి ఇవాళ అధికారంకి వచ్చిన తర్వాత ఏదో తూతూ మంత్రంగా దర్యాప్తు జరుగుతున్నదేమో అనే యొక్క అనుమానం కలుగుతున్నది. నిజంగా వాళ్ళు చేసి వీళ్ళని శిక్షిస్తే బాగానే ఉంటుంది, కానీ ఎట్లా సాధ్యమవుతుంది అంటున్న వాళ్ళే చెప్తున్నారు.
సాక్ష్యాలు ధ్వంసమైనాయండి, అప్పుడే ధ్వంసం చేసిందని. మరి మీరు ఎట్లా దాన్ని ఎస్టాబ్లిష్ చేస్తారు, ఎట్లా న్యాయస్థానం ముందు నిలబెడతారో చెప్పండి. కాబట్టి దీన్ని నిజంగా కనుక చేయాలంటే ఇంకా విస్తృతమైన యొక్క ఇది చేయాలి. తర్వాత ఇటువంటి సంఘటన దేశంలో ఎక్కడ జరగలేదు. అప్పుడెప్పుడో హిమాచల్ ప్రదేశ్లో లేకపోతే ఎక్కడో చిన్నగా జరిగితే దాని మీద ఇరవై ఐదేళ్ల కింద జరిగింది. ఇవాళ ఈ రోజున ఇంత పెద్ద ఎత్తున జరిగితే తెలంగాణలో ఇవాళ దాన్ని ఏదో మామూలు వ్యవహారంగా నడిపిస్తున్నారు. దానికి సమాధానం రేపు లోకల్ బాడీ ఎన్నికల్లో ప్రజలు తప్పక బీఆర్ఎస్ పార్టీకి, తర్వాత ఈ విధంగా అనేక విషయాల తాత్సార్యం చేస్తూ అబద్ధాలు చెప్పిన యొక్క కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని నేను కోరుతూ, భారతీయ జనతా పార్టీ స్థానిక యొక్క ఎన్నికల కోసం పూర్తి స్థాయిలో తయారవుతున్నది. ఇవాళ బీజేపీ విస్తరిస్తున్నది, బీజేపీ బలపడుతున్నది. రాబోయే యొక్క స్థానిక సంస్థల ఎన్నికల్లో మంచి విజయం సాధించడం ఖాయం. Thank you.